హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేవి ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతాయి. ఇంక ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అన్నమాట. ఇంక యథావిధిగా అందరికీ కూడా మార్నింగ్ రొటీన్ అన్నది అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఎందుకంటే ఇంక ఇప్పటి వరకు అయితే సంక్రాంతి హాలిడేస్ అయితే ఉన్నాయి కాబట్టి మనం మార్నింగే కొంచెం తాయితీగా అయితే లేవడానికి అయితే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే అలా అవ్వదు కదండి. యథావిధిగా మార్నింగే లేచి ఇంట్లో పనులు ఇంకా క్యారేజ్ పనులు అన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడైతే నేను మార్నింగే లేద్దాం కదా అలాగని చెప్పేసి అలారం అయితే పెట్టుకున్నాను, కానీ లేవలేకపోయాను అనమాట. ఎందుకు అంటే ముందు రోజు ఫుల్గా ఇంకా తలనొప్పి కొంచెం ఫీవర్లాగా అయితే వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఎక్కడ పనులు అక్కడ అయితే వదిలేసి నేను అయితే పడుకుండిపోయాను. ఇంకా మార్నింగే లేచి పళ్ళన్నీ కూడా కంప్లీట్ చేసుకుందాం అలాగని చెప్పేసి ఫైవ్కి అయితే అలారం అయితే పెట్టాను. అలారం అయితే పెట్టాను కానీ నేను లేవలేకపోయాను అనమాట. ఇంకా మామూలు టైమే అయిపోయింది. మామూలు టైం ఏమీ కాదులేండి, ఇంకా లేట్గానే లేచాను. ఇంకా అరగంట ఎప్పుడైతే ఫైవ్ థర్టీ సిక్స్ ఈ లోపల అయితే లేచేస్తాను. ఇంకా అలాంటిది సిక్స్ థర్టీ అయితే అయిపోయింది. అప్పటికి ఈ రోజు అయితే మాత్రం సూర్యుడు మంచి స్పీడ్గా అయితే వస్తారనమాట. ఇంకా మార్నింగ్ మేము లేచేసరికి ఎండ అయితే వచ్చింది. ఇంకా ఎండ వచ్చిందంటే హడావిడి మామూలుగా ఉండదు కదండి. మంచు అయితే కొంచెం టైం అయితే తెలియదు, అలాంటిది ఎండే వచ్చింది. ఇంక ఎండ వచ్చింది కాబట్టి ఎంతో టైం అయిపోయినట్టు అయితే ఉంటుంది కదా. ఇంకా యథావిధిగా మార్నింగే లేచి ఇంక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా ఇటువైపు అటువైపు శుభ్రం వాకులంతా కూడా తుడిచేసి ఇంకా తర్వాత అయితే నేను ముందు రోజు ఉతికిన బట్టలు కూడా మడతలు అయితే పెట్టేశాను. ఇంకా చీరలు అయితే మా అమ్మాయి అయితే మడత పెట్టదండి. చిన్న బట్టలు అయితే అంటే వాళ్ళ బట్టలు అయితే వాళ్ళు మడత పెట్టేసుకుంటారు. ఇంక వాళ్ళ డాడీ బట్టలు అలాంటివి అయితే మడత పెట్టచ్చు, కానీ శారీస్ అయితే కొంచెం మడత పెట్టడానికి మనకే కష్టంగా ఉంటుంది కదా. ఇంకా అలాంటిది తనేం మడత పెడుతుందిలే అలాగని చెప్పేసి ఇంక నేను కూడా లైట్ తీసుకుంటాను. ఇంకా చీరలు అయితే మడతలు అయితే పెట్టేసి ఇంక సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడైతే దివాన్ సెట్ కూడా సర్దేసి ఇంక తుడవాలన్నమాట. శారీస్ అయితే మడత పెట్టడం మనకే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఒక సైడ్ పట్టుకుంటే ఇంకో సైడు జారిపోతాయి కదండి. ఇంకా ఏ టైం అయినా ఎన్ని రోజులైనా ఇంక నేనే మడత పెట్టాలన్నమాట చీరలు అయితే మాత్రం. ఇంకా మిగతా బట్టలు అయితే మడత పెట్టి సర్దమంటే సర్దుతుంది, కాకపోతే ఇంకా చీరలు అయితే ఏ టైం అయినా ఇంక నేనే మడతలు అయితే వేయాలన్నమాట. ఇంకా బట్టలు అయితే మడత పెట్టి సర్దడం అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే దివాన్ దివాన్ సెట్ కూడా దులిపి ఇంకా సర్దేశాను. ఇంక ఇక్కడైతే గుమ్మాలు అయితే తుడుస్తున్నాను అనమాట. ఇంక మార్నింగ్ హడావిడి అంటే ఫస్ట్ ఇదే కదండి ఉంటుంది. ఇంక గుమ్మాలు తుడిచేసి నీట్గా ఎక్కడక్కడ బెడ్ అదంతా సర్దేశామంటే మాత్రం చాలా కొంచెం రీఫ్రెష్గా అయితే ఉంటుంది అనమాట మార్నింగ్ అని. ఇంకా ఎలాంటి హడావిడి లేనట్టుగాన ఇల్లు నీట్గా ఉందంటే మాత్రం మైండ్ ఫ్రీగా ఉంటుంది కదండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
ఇంక ఇక్కడైతే చెప్పాను కదండి, ఇంక నైట్ అయితే ఏ పని చేయలేదు, ఇంకా అలానే పడుకుని పోయాను అలాగని చెప్పి. ఇంక ఇక్కడైతే సామాన్లు కూడా చూస్తున్నాయి అనమాట. ఇంకా సామాన్లు కూడా తోమేసి ఇంకా అప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. మామూలుగా అయితే లేట్గా లేచినా కానీ ఫస్ట్ అయితే వంట అయితే కంప్లీట్ చేసుకుని ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మిగతా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే అలా అవ్వదు కదండి, ఇంక పిల్లలతో పాటు నేను కూడా హడావిడిగా పరిగెట్టవలసిందే. ఎందుకంటే ఇంకా షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే ఇంక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన ఐదు పది నిమిషాలకి అయితే ఇంక నేను కూడా షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. ఇంక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంక సామాన్లన్నా నైట్ తోమేసుకుని ఉంటే మార్నింగ్ కొంచెం హడావిడి అయితే తగ్గును. ఈ సామాన్ల గురించే నేను త్వరగా లేద్దాం కదా అలాగని చెప్పేసి అలారం అయితే పెట్టాను, కానీ లేవలేకపోయాను అనమాట.
నేను కొట్టలేదండి.
ఇంక ఇక్కడ నేనైతే వంకాయ బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నానండి. మా వాడికి అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదనమాట. ఇంకా స్టార్ట్ చేసినప్పటి నుంచి వద్దన్న పాఠమే ఎగ్ రైస్ అయితే చేయమన్నాడు, కానీ ఇంక నేనైతే ఎగ్ రైస్ అయితే చేయలేదు, ఇంక ఇదే పెట్టేసాను. పాపం ఏదో ఒకలా తిన్నాడులేండి. ఇంకా అస్తమాను ఆ పప్పు ఎగ్ రైస్ ఇంకా పచ్చళ్ళు ఇవే తింటాడు. ఇంకా నేనైతే గట్టిగా కసిరి ఇదైతే పెట్టాను, కాకపోతే తిన్నాడులేండి. ఇంకా నేనైతే స్టార్టింగ్లో చూసారా, ఇంకా ఒక సైడ్ అయితే ఆనియన్స్ అయితే వేయించున్నాను, ఇంకొక సైడ్ రైస్ అయితే పెట్టాను. కానీ ఇంకా ఈ హడావిడిలో స్టవ్ ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇంతకీ పొంగు రాలేదు, అంతకీ పొంగు రాలేదు అలాగని చెప్పేసి చూస్తే ఇంక తర్వాత ఏముంది, ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయలేదనమాట. ఇంకా అలా ఉంటుంది ఒక్కొక్కసారి మన హడావిడి మనకి. ఇంక అప్పుడైతే చూసుకుని స్టవ్ అయితే ఆన్ చేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే కర్రీనే ఫాస్ట్గా అయిపోయింది రైస్ కన్నా. ఇంక ఇక్కడైతే రైస్ అయితే అవుతూ ఉందన్నమాట. ఇంకా మనీ ప్లాంట్ అయితే చూసారు కదండి స్టార్టింగ్లో, ఇంతకుముందు బాటిల్లో అయితే వేసాను, అది అంత గ్రోత్ అయితే అనిపించలేదు. కానీ ఈసారి అయితే మాత్రం చాలా బాగా గ్రోత్ అయిందనమాట. ఇంకా కొత్త ఆకులు కూడా వచ్చినాయి, భలే అనిపించింది. ఇంకా అది చూసిన వెంటనే నేనైతే స్టవ్ పక్కనే పెట్టాను కదా, కొంచెం హీట్ అది తగులుతుందేమో అని చెప్పి అనుకున్నాను. కా హీట్ అయితే తగలలేదు, కానీ చాలా బాగా గ్రోత్ అయింది. కొత్త చిగురు కూడా వచ్చిందనమాట, బాగా అనిపించింది. ఇంకా మనీ ప్లాంట్ అలా కొంచెం గ్రోత్ అయ్యేసరికి ఇదండి. ఇంకా ఫైనల్గా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే క్యారేజ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇది కూడా పెట్టేసి పక్కన పెట్టేసామంటే ఇంకా మనకి ఒక హడావిడి అయితే తగ్గుతుంది.
ఇదండి. ఇంకా ఫైనల్‌గా వంట, పెంట అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే చూసారు కదండీ! ఆహ్, ఇంకా కొద్దిగా నీరసంగా అయితే ఉందనమాట. అయినా గానీ మన పనులైతే మనకు తప్పవు కదా! నీరసంగా ఉన్నా, ఎలా ఉన్నా లేచి చేయవలసిందే. ఇంక మా వోడినైతే కృష్ణుడి దగ్గర అయితే దండం పెట్టుకోమని చెప్పాను. ఇంకా వాడైతే స్నానం అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకొని, ఇంకా పువ్వులైతే కోసుకుంటున్నాడనమాట. ఇంకా కర్రతో అయితే కొడుతున్నాడు. ఈ మధ్యన హ్మ్, మందార పువ్వులైతే మాత్రం ఉట్టినే రాలిపోతున్నాయండి. మొగ్గలే ఆహ్, ముందు రోజే పడిపోయి చెట్టు దగ్గర అయితే ఉంటున్నాయన్నమాట. అస్ ఇంతకు ముందయితే మనం కోసేంత వరకు ఆహ్, అలానే ఉండేయి. ఇంక ఈ మధ్య అయితే ఎందుకో తెలీదు కానీ ఆహ్, పువ్వులైతే రాలిపోతున్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండీ! సేమ్ బంతి పూలనమాట. మా సైడ్ అయితే ఇంకా అలానే అంటారు. ఇంకా అదైతే మాత్రం చాలా లేట్‌గా అయితే ఆహ్, పూసింది చెట్టయితే. ఈ పాటికే చాలా పూలైతే వచ్చేసి ఉండాలి. కానీ ఆహ్, చాలా వరకు చాలా లేట్‌గా వచ్చిందని చెప్పి అనుకుంటున్నాను నేనైతే. ఇంతకు ముందైతే ఆహ్, ఇన్ ఇంత టైం అయితే తీసుకోలేదు. చెట్టు కొద్దిగా ఎదిగేసరికి ఇంకా మొగ్గలైతే వచ్చేసి పూలైతే వచ్చేసాయి. ఇంకా మా వోడైతే పూలైతే ఏదో ఒకలాగా కోసేసి ఇంక కృష్ణుడి దగ్గర అయితే దండం పెట్టేసుకొని ఇంక తినేసి స్కూల్‌కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా వాడైతే షాప్ దగ్గరికి అయితే వెళ్ళి బస్సు అయితే ఎక్కుతాడనమాట. ఇంకా ఫస్ట్ అయితే వాడు వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత మా అమ్మాయి అయితే వెళ్తది. ఇంక దానికైతే ఇక్కడ జడలైతే వేస్తున్నాను. ఇంక జడలు వేసేటప్పుడే స్కూల్లో జరిగేవన్నీ గుర్తుకొస్తాయన్నమాట. ఇంకా అదే చెప్తుంది ఇక్కడైతే. ఏదేదో చెప్తుంది స్కూల్లో జరిగేవన్నీ కూడానా. ఇదండి. ఇంకా ఫైనల్‌గా జడలు వేయడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందంటే ఇంక నేను
వీడియో తీనా నీకు?
తెచ్చా తెచ్చాను. ఏం చేస్తావు టీ?
సూర్యుడు చూడు ఎంత బాగున్నాడో, కనబడ్డా?
ఇది చిన్న మచ్చ.
అది బాగున్నాడా సూర్యుడు? అందుకే తెస్తున్నాను నిన్ను. తీనా? ఏ రెడీ అవ్వకపోయినా బాగానే ఉన్నావు. ముసలోళ్ళైనా బాగానే ఉంటారు.
కోడలు కలగే బాగా.
ముసలోళ్ళు మనుషులు కాదా?
మంచిదే.
ఇంకా అక్కడైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చే దారిలో అనమాట తెలిసిన తాతయ్య నేను వీడియో తీస్తుంటే ఏటి అలాగని చెప్పి అడిగితే ఇంకా చెప్తున్నాను అనమాట అక్కడైతే. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్న పిండి వంటలు అయితే మా ఇంటికి అయితే వచ్చేసాయి అనమాట. ఇంక ఇక్కడైతే తేవడం పంచిపెట్టడం అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవైతే ఇవి కాదు చల్లగుత్తులు అయితే మా పిన్నాలో చేశారనమాట. ఇంకా చీర తీసి ఈ క్యాన్ అయితే పెట్టారు. కాకపోతే చీర ఇమ్మంటే ఇవ్వననేసి అన్నది. అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఒక్క పూట అయినా సరే భోజనం చేసి ఇంక అప్పుడు చీర అయితే తెచ్చుకోవాలంట. ఇంకా అలాగని చెప్పంటే నేను కూడా ఇంకా తీసుకురాలేదనమాట చీర అయితే. ఇంక క్యాన్ అయితే తెచ్చుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye.